ఒకవైపు పార్టీ విస్తరణ, మరోవైపు అంతర్గత విభేదాలు. నల్గొండ బీజేపీలో ఇప్పుడు వర్గపోరు తారస్థాయికి చేరిందా? సర్పంచ్, వార్డు మెంబర్ల సన్మాన కార్యక్రమం బీజేపీ నేతల మధ్య చెలరేగిన వివాదం రాజకీయ వర్గాల్లో ఇది చర్చనీయాంశంగా మారింది. నల్గొండ జిల్లాలో బీజేపీ శ్రేణుల మధ్య నెలకొన్న వివాదాలు ఇప్పుడు బహిరంగంగా బయటపడ్డాయి. సర్పంచ్లు, వార్డు మెంబర్ల సన్మాన కార్యక్రమం నిర్వహణలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి వర్గం ముందుకొచ్చిందని, ఇది వర్గపరమైన కార్యక్రమంలా ఎందుకు చేస్తున్నారు అంటూ పిల్లి రామరాజు యాదవ్ వర్గం తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటూ మాటల తూటాలు పేల్చుకున్నారు. పార్టీ కార్యక్రమాన్ని వ్యక్తిగత ఆధిపత్యంగా మార్చుకుంటున్నారా అని ఒక వర్గం ఆరోపిస్తే, పార్టీ బలోపేతం కోసమే చేస్తున్నామంటూ మరో వర్గం ప్రతివాదం చేసింది. ఈ క్రమంలో వాగ్వాదం తీవ్ర స్థాయికి చేరి పార్టీ లోపలే అసంతృప్తి బహిర్గతమైంది. ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ ఇలా వర్గపోరు బహిర్గతం కావడం బీజేపీకి ఇబ్బందికరంగా మారుతోంది. పార్టీని బలోపేతం చేయాల్సిన సమయంలో నాయకుల మధ్య సమన్వయం లోపించడం కార్యకర్తల్లో అయోమయాన్ని పెంచుతోంది.
ఒక్క వార్డు మెంబర్, ఒక్క సర్పంచ్ ఈరోజు పొద్దున్న నుంచి నా ఫోన్ కూడా ఇవ్వలేదు. నేను ఎవరికైనా ఫోన్ చేసి నేను రమ్మన్నా, సన్మానం చేద్దామన్నా నా కార్లో శాలువాలు కూడా లేవు. మొన్న ఇటు అటు ముంగోడు ఇటు అటు శాలువాలు కట్టి శాలువాలు కూడా అయిపోయింది. దగ్గర శాలువాలు కూడా లేవు. అయితే ఈ రోజు శాలువాలు కూడా నా దగ్గర లేకపోతే ఇంకొక ఆయన ఎవరు రెండు శాలువాలు ఇప్పిస్తే, ఈయన మా దళిత లీడర్ ఒక ఆయన 30 ఏళ్ళ నుంచి ఆయన అనిల్ భోగర్ అనిల్ కుమార్, నల్గొండ మండలంలో వార్డు ప్రెసిడెంట్, ఆయన మండల ప్రెసిడెంట్, ఒక వార్డు మెంబర్. ఆయన ఏమన్నాడంటే మా సర్పంచ్కి సన్మానం చేయమంటే 10 సార్లు దండం పెట్టి నన్ను నువ్వే చేసుకో, నువ్వే శాలువ కప్పని చెప్పి 10 సార్లు చెప్పిన ఆయన్ని అడుగు, అందరు సాక్ష్యం. నేను చెయ్యనంటే చేయనన్నాడు. అయితే నేను లేచిన ఆయన ఏమంటున్నానంటే వాళ్ళ మీడియా వాళ్ళు పోతున్నారు, ఆయన కూడా కోపం వచ్చింది, ఆయన కూడా ఆలోచన. ఆయన ఏం చేసిందనంటే నన్ను మా దాంట్లో చేయరా చేయరా అంటే నేను చెప్పిన, నువ్వు ఆయన శాలువ కప్పు, నేను రామన్న ఇద్దరు వచ్చి నిల్చుంటాము, నువ్వే వాళ్ళకి కప్పు, మేము కప్పు. ఎందుకంటే నేను ప్రోగ్రామ్ తర్వాత చేద్దాం అనుకున్నాను. నేనేమన్నా కూర్చోకో, 99 సార్లు నా మీద రేజ్ అయిపోయింది.
జరిగిన స్టోరీ బయట జరిగిన స్టోరీ జరిగింది.
నేను అబద్ధం ఉందా? అబద్ధం ఉందా?
శ్రీనివాస్ గౌడ్ ఆఫీసులో కూర్చొని డిజైన్ చేసినాము. నేను
ఆయన ఫోటో ఎందుకు లేదు? ఆయన ఎందుకు రాలేదు ఈరోజు?
రైట్.
శ్రీనివాస్ గౌడ్ నాకు చెప్పిండు, నేను రాను నల్గొండకి, నాకు చెప్పలేదు రామరాజు అన్నాడు.
ఆగన్నా, నువ్వు మాట్లాడినావు కదా, అన్న మాట్లాడినావా? నువ్వు మాట్లాడతాగా లేదా ఇస్తావా?
ఆయన ఫోన్ చేయండి, ఆయన అదే మాట మీద ఉంటాడు.
నువ్వు ఆగరాదన్నా, అన్న మాట్లాడి
ఫోన్ చేయనా? అట్లా పెడతారా అని ఆయన ఇండిపెండెంట్
చెప్తా నేను.
లేదని చెప్తారా?
నల్గొండ నియోజకవర్గం.
నువ్వు జిల్లా అధ్యక్షుడు.
ఇక్కడ ముందు నుంచి ఉన్నా రాజకీయంలో.
ఫోటో
అన్న రామరాజు అన్న, నువ్వు చెప్పాలా? జరిగింది చెప్పానా? ఆయన చెప్పిండు కదా, నువ్వు చెప్పాలి. నువ్వు చెప్పాలి ఆయన ముందర.
ఆయన డబ్బా డబ్బా కొట్టుకొని ఆయన పోయిండు కదా.
ఆయన రమ్మను. రమ్మను. తప్పది తప్ప. నేను చెప్తున్నా, మీడియా ముందర చెప్తున్నా. ఇప్పుడు మీడియా వాళ్ళు తీసిరు కదా, మీడియా వాళ్ళు వాళ్ళకి తీయకపోతే ఎలా?
ఫస్ట్ లేచింది ఎవరన్నా?
తప్పు.
ఆగన్నా, నువ్వు ఎందుకు ఆగన్నా? నువ్వు
మీదికి
ఫస్ట్ రేజ్ అయింది ఎవరు?
అన్న మాట్లాడుతుంటే నువ్వు ఎందుకు
ఫస్ట్
ఉరికొచ్చినావు, నా మీదికి
కొట్టుకుంటున్నావు?
రేజ్ అయింది ఎవరు? ఫస్ట్ రేజ్ అయింది ఎవరు?
ఉరికొచ్చినాకనే వాడు వచ్చిండు, వాడు తప్పు కాదు.
ఫస్ట్ రేజ్ అయింది ఎవరు?
ఫస్ట్ ఈయన ఉరికొచ్చిండు మీదికి.
ఫస్ట్ రేజ్ అయింది ఎవరు? ఫస్ట్ రేజ్ అయింది ఎవరు?
వద్దు, నువ్వు నన్ను వద్దన్నాక నువ్వు ఎట్లా చేస్తున్నావు అని చెప్పిన తప్పది.
అన్న, నీ మనసుకు తెలుసు, నీ మనసుకు తెలుసు, నాకు తెలుసు, చూస్తున్న వాళ్ళందరికీ తెలుసు, అందరు ఉన్నారు. ఫస్ట్ నువ్వే రేజ్ అయ్యావు.
లోపు మాట మాట్లాడుతున్నావు.
అరే, 100.